ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ ఐదు రాశుల వారు ఇతరుల్ని అనుకరిస్తూ నడుస్తూ ఉంటారు. వాళ్ళ జీవితం అంతా ఇతరులు ఎలా ఉన్నారో వాళ్ళతో పోటీతత్వాన్ని, లేదంటే వాళ్ళు ఎలా చేస్తున్నారో మనం కూడా అలా చేస్తే బాగుంటుంది అనే అనుకరణ తప్పితే వాళ్ళు సొంతంగా ఏది ఆలోచించరు. ఇందులో కానీ మీ రాశి ఉందేమో మరి చూడండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching. రాశి చక్రాల గుర్తుల ఆధారంగా మనమందరం వేర్వేరు వ్యక్తిత్వ రకాలతో ఉంటూ ఉంటాం, అది వాస్తవం. కొంతమంది రకరకాల మనస్తత్వంతో జీవనాన్ని కొనసాగిస్తుంటే కొందరు చురుకైన వారిగా ఉంటారు, కొందరు ఆసక్తిగా కనిపిస్తే కొందరు అనాసక్తిగా కనిపిస్తూ ఉంటారు. అదేవిధంగా కొందరు కోపానికి ప్రతిరూపాలుగా కనిపిస్తుంటే కొందరు శాంతమూర్తుల వలె ఉంటారు. ఇటువంటి భిన్న మనస్తత్వాలను గుర్తించడంలో రాశి చక్రాలు ఎంతగానో సహాయపడతాయి. మరి ఈ రాశి చక్రం గుర్తులు అనేవి ఎటువంటి వ్యక్తి వ్యక్తిత్వమైనా సరిగ్గా తెలుసుకోవడంలో పరిపూర్ణ మార్గంగా ఉంటుంది. అంతర్గత వ్యక్తిత్వానికి ఒక బాహ్య రూపం నుండి దారులు తీయడంలో రాశి చక్ర సంకేతాలు ఎంతగానో సహాయపడతాయి. ఈ రాశి చక్ర గణన ఆధారంగా ఇతరులను చక్కగా అనుకరించగలిగే రాశి చక్ర సంకేతాల జాబితాను మీకు ఈ వీడియోలో నేను చెప్తున్నాను. ముందుగా మిథున రాశి. మిథున రాశి వారు ఎవరినైనా అనుకరించినప్పుడు తాము బహిర్గతం కాకుండా జాగ్రత్త పడుతూ ఉంటారు. అంటే ఎవరినైనా అనుకరిస్తే వాళ్ళని అనుకరిస్తున్నాం అని అలా కనిపించకుండా జాగ్రత్త పడుతూ ఉంటారు. కొన్నిసార్లు వారు తమను తాము కూడా గమనించిన విధంగా అనుకరిస్తూ ఉంటారు. వారు ఇతరుల నుండి లేదా పరిస్థితుల నుండి ఆలోచన తీసుకుంటారు. కానీ వీరి అనుకరణ మాత్రం సహజసిద్ధంగా ఉండదు. వీరి అనుకరణ పరిస్థితులు భిన్నంగా ప్రదర్శిస్తున్నాం అన్న భావనను మానసికంగా కలిగి ఉంటారు. అయినప్పటికీ కొన్నిసార్లు ఈ అనుకరణలు వీరిని ఇబ్బందుల్లో పడతాయి. అదేవిధంగా ఒకే ఆలోచనతో ఉండడం కూడా వీరికి నచ్చదు. పర్యవసనంగా విసుగు గురవుతూ ఉంటారు. క్రమంగా మీ పట్ల అనుకరణలు కూడా ఎక్కువ కాలం ఉండవు. ఇక రెండో రాశిగా చూస్తే కర్కాటక రాశి. ఈ జాబితాలో మొదటి వరుసలో కర్కాటక రాశి వారు ఉంటారు. తాము దొరకకుండా ఇతరులను అనుకరించడంలో ఆరితేరిన వారిగా ఉంటారు. క్షణకాలంలో ముఖంలో భిన్న భావాలను ప్రదర్శించగల నిష్ణాతులుగా ఉంటారు. వారు సున్నితమైన భావోద్వేగాలతో ఉన్నందున ఇతరుల భావోద్వేగాల గురించి స్పష్టమైన ఆలోచనలు పొందగలిగే వారిలా ఉంటారు. క్రమంగా ఇతరులను అత్యంత తేలికగా అనుకరించగలుగుతారు. తమ స్నేహితుల భావోద్వేగాలను ఎక్కువగా అనుకరణ చేసి ఈ కర్కాటక రాశి వారు వారి నవ్వులను, ఏడుపులను అనుకరిస్తూ ఫన్ క్రియేట్ చేస్తూ ఉంటారు. కానీ వీరు ట్రోలింగ్ చేసినా అంతకు మించిన ప్రేమను ప్రదర్శిస్తూ ఉంటారు.
ఇక తులారాశి. తులారాశి వారి భయాలు భిన్నంగా ఉంటే వారు కొత్త విషయాలను ప్రయత్నించడానికి సుముఖంగా ఉండరు. దీనికి కారణం ఆ ప్రయత్నాలు విఫలం అవుతాయేమో అన్న భయం మెండుగా ఉండడమే. కానీ వారికి తెలిసిన విషయాల్లో మాత్రం అందవేశం చేయగా ఉంటారు. వారు వేరొకరి వ్యూహాన్ని సైతం అనుకరించవచ్చు. క్రమంగా మిత్రులు కూడా తగ్గు సంఖ్యలో ఉంటారు. కానీ వీరిని అర్థం చేసుకున్న స్నేహితులు మాత్రం ఎన్నటికీ వీడలేరు. అలాగే వీళ్ళు ఇతరులను అనుకరిస్తున్నాం అన్న బాధ ఉండకూడదు అనే ఆలోచనలో ఉంటారు. ఇక ధనుసు రాశి. ధనుసు రాశి వారు ఒకరిని అనుకరించేటప్పుడు వారి బంధాల మీద అవి చూపే ప్రభావాల గురించి ఆలోచన కలిగి ఉంటారు. క్రమంగా వీరు సంబంధాలలో కూడా గొప్పగా ఉంటారు. స్నేహ సంబంధాలు నిలబెట్టుకోవడంలో వీరు అనుకరణ కూడా వాడుకోవడంలో సిద్ధహస్తులు. ఎటువంటి క్లిష్ట పరిస్థితుల్లోనైనా ఎవరినైనా అనుసరించి ఉపయోగించి చక్కదిద్దగల వ్యక్తులు ఈ ధనుసు రాశి వారు. పైగా ఒకరి వెనుక చేరి అనుకరించడం కన్నా ముఖాముఖిని అనుకరించడం వీరి ప్రత్యేకతగా ఉంటుంది. ఇక meena rasi. ఇతరులను అనుకరించడంలో భాగంగా తమకు తాము ప్రభావితమయ్యే వారిలో meena rasi వారు ముందు వరుసలో ఉంటారు. ఒకరిని ఏ విధంగా అయితే అనుకరిస్తున్నారో క్రమంగా దాన్నే అలవాటుగా చేసుకుని అదే తమ సొంత అలవాటు అన్నట్లుగా మార్చేస్తూ ఉంటారు. కావున వీలైనంత వరకు ఒకరిని అనుకరించకపోవడమే వీరికి మంచిది. కానీ వీరు సోషల్ మీడియా దగ్గర నుండి సందర్శించే ప్రదేశాల వరకు ప్రతి విషయంలోనూ ఇతరులను అనుసరిస్తూ పాటిస్తూ ఉంటారు. కానీ వీరు దేనినైతే ఎక్కువ ఇష్టపడుతుంటారో దాని పట్ల ఎక్కువగా ప్రభావితం అవుతారు. ఒకరిని అనుకరించబోయి తమకు తామే అభాసు పాలయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కావున జాగ్రత్త వహించవలసి ఉంటుంది. కానీ సంబంధాల విషయాల్లో వీరు ఆచితూచి అడుగులు వేస్తూ ఉంటారు. క్రమంగా పరిస్థితి జటిలం కాకుండా పరిష్కరించగలరు. మనుషులు ఉన్నప్పుడే కాకుండా వారు లేని వేళల్లో కూడా ఈ అనుకరణలు ఎక్కువగా అనుసరించడం ద్వారా వీరు తేలికగా వీటిని తమ సొంత భావాలుగా మార్చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కావున జాగ్రత్త తప్పనిసరి. సో ఫ్రెండ్స్, అనుకరణ అంటే ఏంటంటే మన సొంత ఆలోచనలు, సొంత తెలివితేటలు కాకుండా ఇతరులను చూస్తూ అనుసరిస్తూ ఉంటారు. అలా ఉండే రాశులు ఇవి అని చెప్పడానికి అనుకరణ మీనింగ్ అది. కాబట్టి అనుసరించడం అంటే వేరే వాళ్ళని మనం ఫాలో అవడం, అంటే వేరే వాళ్ళ ఆలోచనలు, వేరే వాళ్ళ తెలివితేటలు. అంటే ఉదాహరణకు మనకు ఏదైనా సినిమా యాక్టర్ ఇష్టం అనుకోండి, ఆ సినిమా యాక్టర్ని మనం ఫాలో అవుతూ ఉంటాం. అంటే ఆ స్టైల్ కానీ లేదంటే అతని డైలాగ్స్ కానీ మనం ఫాలో అవుతూ ఉంటాం. చాలా మంది మనం యూత్ని చూస్తూ ఉంటాం. అలా ఉండే రాశి చక్రాలుగా ఇవి గుర్తించబడ్డాయి. అందులో కానీ మరి మీ రాశి ఉంటే కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. Thank you thank you for watching.